హలో అండి, welcome back to our channel. మా Twins చూడండి, 4 మంత్స్ అప్పుడు ఎలా ఉన్నారు. 4 మంత్స్ అప్పుడు మార్నింగ్ 4:30కి లేచి అయితే ఆడుకుంటున్నారు. చూడండి, dhanvika అయితే పడుకుంది, dhanshika అయితే ఆడుకుంటుంది. టైం చూడండి, టైం వచ్చేసి మార్నింగ్ 4:30 అవుతుంది. అంత మార్నింగ్ లేచి అయితే ఆడుకుంటుంది తను ఒక్కతే.
dhanvika, dhanshika, లేచినవారా? లేచినావా? చి, డ్రై షీట్ అది వద్దు, ముట్టుకోవద్దు. dhanshika, ఆడుకుంటున్నావారా? ఓ dhanshika, ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? బజ్జవా? బజ్జవా? బజ్జవా?